హలో అండి, welcome to our channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. ఎండాకాలం సెలవులు వచ్చేసాయి. పిల్లలిద్దరూ నాన్న అమ్మమ్మ ఇంటికి వెళదామని గొడవ చేశారు. ఇంకా మా ఆవిడ సీత అయితే మీ ఆఫీస్కి ఎలాగా సెలవులు ఉండవు, నేను పిల్లల్ని తీసుకుని వెళతా అని ఊరు వెళ్ళింది. ఒక ఆదివారం నన్ను కూడా రమ్మని మా ఆవిడ ఆర్డర్ వేస్తే నేను వెళ్ళాను. అక్క, చెల్లెలు, తమ్ముళ్ళు వాళ్ళ ప్రేమలు ఆప్యాయతలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ స్వర్గతుల్యమే అనడానికి పెద్ద ఉదాహరణ మా అత్తగారు ఇల్లే. అందరూ సరదాగా జోకులు వేసుకుంటూ, పిల్లలు అందరూ ఆటలు ఆడుకుంటూ వాళ్ళ మధ్య తగువులతో చూడడానికి ఎంతో హాయిగా ఉంది. కానీ పిల్లల మాటల్లో తేడా కనిపించింది. ఇది వరకు అత్తయ్య, మావయ్య, పిన్ని, చిన్నాన్న అనే పిలుపుల నుంచి ఆంటీ, అంకుల్, బాబాయ్ అని పిలవడం నేను గమనించాను. మా ఊరు వెళ్లే ముందు నేను సీత వాళ్ళ అక్కని తమ్ముడిని పిలిచి, పిల్లలు ఇదివరకు చక్కగా చిన్నాన్న, మావయ్య అని పిలిచేవారు. మనము ఎంత సిటీలో ఉన్నా చిన్నాన్న, పిన్ని, అత్తయ్య, మావయ్య అనే పిలుపులో మనం అందరం దగ్గరగా చనువుగా ఉన్న ఆనందము ఈ ఆంటీ అంకుల్ పిలుపులలో ఉండదు. మనము తప్పక ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో వాళ్ళ భవిష్యత్తు కోసం, వచ్చే ఉద్యోగం కోసం చదివిస్తున్నాము. మనం నేర్చుకోవాలి, కానీ మనము తెలుగు వరుసలతోటే పిలుచుకోవాలి. మీ పిల్లలకు నేర్పండి అని అంటాడు. దానితో వాళ్ళు సరే బావగారు అని చెబుతారు. కానీ భార్య సీత, చూసారా వాళ్ళు బాధపడ్డారు, మీరు ఉన్న ఒక్కరోజు కూడా సరిగ్గా ఉండరు అని కోప్పడుతుంది. దానితో సీతతో ఇలా అంటాడు, మొన్న నేను వైజాగ్ క్యాంప్కి వెళ్ళినప్పుడు నా ఫ్రెండ్ ఇంటికి రమ్మని పిలిచాడు. నేను భయపడ్డాను, ఎందుకంటే వాడు చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియంలోనే చదివాడు, ఎప్పుడూ ఇంగ్లీష్లోనే మాట్లాడేవాడు, మాకు అర్థమయ్యేవి కాదు. దానికి తోడు కేరళ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళు అందరూ చాలా ఫాస్ట్గా ఉంటారేమో, వెళ్ళాలా వద్దా అని అనుకున్నాను. కానీ రెండుసార్లు ఫోన్ చేసి మా ఫ్యామిలీని చూడలేదు కదరా నువ్వు, రా అన్నాడు. తప్పక పని అయ్యాక ఫ్రెండ్ ఇంటికి బయలుదేరాను. ఇంటికి వెళ్ళగానే పిల్లలు ఎదురు వచ్చారు. పిల్లలు మామా వచ్చావా అని అడిగారు. అప్పుడు నన్ను చూసి పిల్లలు ఎవరో అనుకుంటున్నారేమో అని అనుకొని, బాబు అంకుల్ వచ్చారని డాడీకి చెప్పు అన్నాను. దానితో ఆ బాబు, ఉదయం నాన్న నీ ఫోటో చూపించారు, మావయ్య వస్తాడని పిల్లలు ఇద్దరూ దగ్గరికి వచ్చి పట్టుకున్నారు. ఈ లోపల ఫ్రెండ్ వచ్చి, బాగున్నావా రామారావు, ఎన్ని రోజులైంది నిన్ను చూసి అని భార్యను పిలుస్తాడు. బాగున్నారా అన్నయ్య అని చల్లటి మజ్జిగ తీసుకుని వచ్చి ఇచ్చింది. వదిన పిల్లలు బాగున్నారా అని అడుగుతున్నది. బాగున్నారమ్మా అని కూర్చున్నాను. పిల్లలు మామ అంటూ సోఫా చుట్టూ తిరుగుతూ ఆడుకుంటున్నారు. నేను పట్టుకుని వెళ్ళిన చాక్లెట్లు మావయ్య బాగున్నాయి అంటూ తింటున్నారు. ఫ్రెండ్ భార్య నా చెల్లెలు వేడివేడిగా చక్కని భోజనము పెట్టి తినండి అన్నయ్య అంటూ కొసరి కొసరి వడ్డిస్తుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నేను తిరిగి వచ్చేటప్పుడు మా ఫ్రెండుతో, నీవు మనము చదువుకునే రోజుల్లోనే చాలా స్టైల్గా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉండేవాడివి. నువ్వు చెల్లెమ్మ పిల్లలు ఎంతో ఆప్యాయంగా తెలుగుతనం ఉట్టిపడేలా మాట్లాడుతున్నారు, అది ఎలాగా అని అడిగాను.
దానికి నా స్నేహితుడు, చదువుకోవడానికి, ఉద్యోగం చేయటానికి ఇంగ్లీష్ స్టైల్గా మాట్లాడడం అవసరం. మనకి మన పిల్లలతో, మన వాళ్ళతో, మన ఇంటి దగ్గర మనము విలువలతో నడుచుకోవాలి. అందుకే నా పిల్లలు నన్ను డాడీ అనే కన్నా నాన్న అని పిలిపించుకోవడమే నాకు ఇష్టం. నా భార్యది కేరళ, తెలుగు నేర్చుకోవడానికి చాలా కష్టపడింది, కానీ ఇప్పుడు నాకన్నా బాగా మాట్లాడుతుంది అంటాడు. దానికి నేను, నువ్వు మా చెల్లిని పిల్లల్ని తీసుకుని తప్పనిసరిగా వీలు చూసుకుని మా ఇంటికి రావాలి అని నేను ఇంటికి బయలుదేరాను. నేను ఆంధ్రప్రదేశ్లో ఇంగ్లీష్ కుటుంబం చూడటానికి వెళితే అచ్చమైన తెలుగు కుటుంబం కనిపించింది అని రామారావు భార్యకు చెప్పి, ఇప్పుడు చెప్పు, మనం మన పిల్లలకి ఏమి నేర్పాలి? మనము ఎంత గొప్ప వాళ్ళము అయినా మనకు మన viluvalu మర్చిపోకూడదు అంటాడు. దానితో సీత, నిజమేనండి మీరు చెప్పినది అంటుంది. Thank you for watching అండి. Please like, share and subscribe.